అందరికీ నమస్కారం. neeri's imperial ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ప్రోగ్రాం LALITHASAHASRANAMALU మనోపరివర్తనలు అనే కార్యక్రమంలో 103, 104 శ్లోకాల్లోని అమ్మవారి నామాల యొక్క ప్రభావం చేత మానసికంగా ఎటువంటి పరివర్తనలు కలుగుతాయో చెప్పుకోబోతున్నాము. రెండు శ్లోకాల్లోనూ కలిపి 9 నామాలు ఉన్నాయి. ఆ నామాలు మానసికంగా ఎటువంటి ప్రభావాన్ని చూపుతాయో చూద్దాం. ముందుగా శ్లోకాన్ని చెప్పుకొని ఆ తర్వాత ఒక్కొక్క నామాన్ని విపులంగా చెప్పుకుందాం. 103వ శ్లోకము. రక్తవర్ణ మాంసనిష్ఠ గుడాన్న ప్రీతమానస సమస్త భక్త సుఖద లాకిన్యంబా స్వరూపిణి. ఇది 103వది. ముందుగా ఇందులో నామాలు చూసేసి తర్వాత నెక్స్ట్ శ్లోకానికి వెళ్దాం. ముందుగా రక్తవర్ణ. రక్తవర్ణ అనే దాంట్లోనే తెలిసిపోతుంది అమ్మవారి రంగు ఎరుపు రంగులో ఎక్కువగా ఆమె ప్రకాశవంతమై ఉంటుంది అని. అంటే రక్తము ఎలా ఎర్రగా ఉంటుందో ఆ వర్ణంలో ఉంటుందంట అమ్మవారు. మనం విశుద్ధి చక్ర నిలయ ఆరక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత అనే శ్లోకం చెప్పుకునేటప్పుడు ఆరక్తవర్ణ అని చెప్పినాం. ఆరక్తవర్ణానికి రక్తవర్ణానికి తేడా ఏంటి అంటే, ఆరక్తవర్ణము అంటే తెలుపు ఎరుపుల మిశ్రమం అన్నమాట. అంటే సూర్యుడు ఉదయించేటప్పుడు ఓ రకమైన ఎరుపు, సూర్యుని కిరణాల యొక్క తెలుపు రెండు రంగులు కలిసి లేత ఎరుపు రంగు ఉంటుంది కదా, దాన్ని ఆరక్తవర్ణము అంటారు అనేది ఆ నామంలోని విశేషము. ఇక్కడ రక్తవర్ణము అంటే పూర్తిగా రక్తం యొక్క వర్ణములో ఉంటుంది అనేది ఇక్కడ వివరించినారనమాట. ఈ నామ ప్రభావం ఏంటో చూద్దాం. సూర్యోదయము అనేది చైతన్యానికి చిహ్నము కదా, అలాగే సూర్యోదయము సాత్విక గుణానికి కూడా ప్రతీక అనమాట. అందుకే చాలామంది సత్వగుణం ఉన్న వాళ్ళకి సూర్యోదయం అప్పుడు చాలా శక్తివంతులుగా మంచి ఆలోచన పరులుగా ఉంటారు. అందుకే మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, తెల్లవారుజామునే లేయాలి, సూర్యోదయం అప్పుడు లేవాలి అని. ఎందుకంటే ఆ సమయంలోనే సాత్వికమైన ఆలోచనలు వస్తాయి, మెదడు కూడా చక్కగా చురుగ్గా పనిచేస్తుంది. సూర్యోదయం అయ్యే కొద్దీ మనలో గ్లాండ్స్ కానీ హార్మోన్స్ కానీ చాలా ఎఫెక్టివ్గా యాక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట. అదే తామసులకు అయితే, అంటే రాక్షసులు మొదలైన వారు ఎక్కువ తామసిక శక్తి వాళ్ళకు ఉంటుంది. వాళ్ళకి సూర్యోదయం తర్వాత సూర్యాస్తమయము సమయంలోనూ, ఆ సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత చీకటి పడే కొద్దీ వాళ్ళకి శక్తి పెరుగుతుంది. చీకటిలో ఎక్కువసేపు మేల్కొని ఉండకూడదు. అందుకే మన వాళ్ళు సూర్యాస్తమయం అయిపోయిన వెంటనే, అంటే పూర్తిగా చీకటి పడగానే నిద్రకు ఉపక్రమించాలి అని చెప్తూ ఉంటారు. ఈ విషయాలు ఏవి పట్టించుకొని కొంతమంది ఇదంతా చాదస్తం అనుకుంటారు. కానీ వీటి మీద పరిశోధనలు చేసిన వాళ్ళు, అంటే పగలంతా మేల్కొని రాత్రిపూట నిద్రపోయే వాళ్లకు ఉన్న మానసిక శక్తి, పగలు నిద్రపోయి రాత్రిపూట మేల్కొనే వాళ్ళ మానసిక శక్తి, వీరిద్దరి మధ్య తేడా గమనించినప్పుడు వాళ్ళు రాత్రిపూట ఎక్కువ మేల్కొనే వాళ్ళలో ఎక్కువ కోపావేశాలు, అసహనము, అనారోగ్య సంబంధమైన లక్షణాలు ఇవన్నీ గమనించారట.
కాబట్టి ఎవరైతే సూర్యోదయ సమయంలో ఉండే రంగులను చూస్తారో వారికి మెదడు చురుగ్గా పనిచేస్తుంది, సాత్విక గుణం అలవడుతుంది. ఇక్కడ మీకు ప్రశ్న, ఏదైనా ప్రమాదానికి సూచికగా ఎర్ర రంగును చూపిస్తారు ఎందుకు అనేది మీ ముందు ఉంచుతున్నాను. మీకు తెలిసింటే తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేసుకుంటాను. ఓవరాల్గా ఈ నామ ప్రభావాన్ని మనం చెప్పుకోవాలనుకుంటే మనిషిలో సాత్విక గుణము చైతన్యవంతమై మనిషిని సత్వగుణంతోనే నడిపిస్తుంది. తర్వాతి నామం మాంసనిష్ట, అంటే మాంస ధాతువులో నివసించి ఉండేది అని అర్థము. నివసించేది లేదా ఆశ్రయించి ఉండేది అని కూడా చెప్పుకోవచ్చు. మనం సప్తధాతువులు చెప్పుకున్నాం కదా, రక్తము, మాంసము, ఎముకలు, మజ్జ, కొవ్వు అంటే కొలెస్ట్రాల్, అలాగే పునరుత్పత్తికి సంబంధించిన వాటిలో ఇలా 7 విషయాల్ని చెప్పుకున్నాం మనము. అందులో మాంసము అనే ధాతువుని ఆశ్రయించి ఉండేది కాబట్టి మాంసనిష్ట అన్నారు. మాంసము అంటే కండరాలు, కండలు అంటారు కదా, ఎముకలకి చర్మానికి మధ్యలో ఉండే టిష్యూ అన్నమాట. మనిషికి ఎముకల బలంతో పాటు తగినంత మాంసపుష్టి ఉండాలి. మరీ అతిగా మాంసముతో అంటే ఊబకాయులుగాను అతికాయులుగాను ఉండడం కాకుండా, అలా అని మరీ తీవ్రంగా ఉండకుండా తగినంతగా మాంసాన్ని శరీరం కలిగి ఉండాలి. అప్పుడే శరీర పోషణ, రక్షణ సరిగ్గా ఉన్నట్టు లెక్క. శరీరం అందంగా కూడా కనిపిస్తుంది. శారీరక ఆరోగ్యము, సౌందర్యము అనేది ఆత్మవిశ్వాసాన్ని ఇస్తాయి. ఇక్కడ మన పెద్దవాళ్లకు ఒక సూచన చేస్తున్నారు. ఏంటంటే, ఎండిపోయిన విధంగా ఎముకలు కనపడే విధంగా శరీరం ఉన్నవారు మాంస పుష్టి కోసము అమ్మవారి యొక్క ఈ నామాన్ని జపిస్తూ అమ్మవారికి గూఢాన్నం అంటే నెక్స్ట్ మనం చెప్పుకోబోయే నామంలో గూఢాన్న ప్రీత మానస అని వస్తుంది కదా, ఆ నామంలో మరి ఇంకా మనం చెప్పుకుందాము. ప్రస్తుతము ఈ శరీరంలో పుష్టిని కోరుకునే వాళ్ళు, మాంస పుష్టిని కోరుకునే వాళ్ళు ఈ నామాన్ని జపిస్తూ అమ్మవారికి గుడాన్నము అంటే బెల్లంతో తయారు చేసిన పొంగలి లాంటిది, దాన్ని అమ్మవారికి ప్రీతిగా సమర్పించి, నైవేద్యం సమర్పించి కనీసం 40 రోజులు ఈ నామాన్ని జపిస్తే ఖచ్చితంగా మాంసపుష్టిని పొందుతారు అని మనకు సలహా ఇస్తున్నారు. కాబట్టి ఎవరైనా అటువంటి బలహీన శరీరం కలవారు దీన్ని ఆచరించాల్సిందిగా కోరుతున్నాను. తర్వాతి నామం గుడాన్న ప్రీతమానస. ఇక్కడ మనకు విషయం చెప్పుకోవాలి ఏంటంటే, మాంసనిష్ట అనే నామం 500 సంఖ్య గలది, ఖచ్చితంగా కరెక్ట్గా 500ది. ఈ గుడాన్న ప్రీతమానస అనేది 501వ నామము. ఇందాక చెప్పాను కదా, గుడాన్న ప్రీతమానస అంటే గుడాన్నము అంటే పొంగలి చక్కెరతో చేసినదైనా కావచ్చు, బెల్లంతో చేసినదైనా కావచ్చు. ముఖ్యంగా ఏంటి అంటే చెరుకు రసంతో తయారు చేసిన వస్తువు, అది చక్కెర కావచ్చు బెల్లమైనా కావచ్చు, దానితో తయారు చేసిన నైవేద్యాన్ని చాలా ఇష్టంగా స్వీకరించేది అమ్మవారు అనేది ఈ నామంలోని అర్థము. ఈ నామ ప్రభావంతో ఎవరైనా ఊబకాయలు, ఇందాక చెప్పుకున్నాం కదా, స్థూలకాయలు కానీ ఊబకాయలు కానీ వాళ్ళు అంటే వాళ్ళకి అధిక మాంసం ఉంటుంది శరీరంలో. అధిక మాంసం కూడా కోపావేశాలకు చాలా అవకాశం ఉంటుంది. మనం కూడా సహజంగా చూస్తుంటాం, కొంచెం కాస్త శరీరం పుష్టిగా ఉన్న వాళ్ళకి బీపీ లాంటివి కాస్త ఎక్కువగా ఉంటాయి. అటువంటి వారు అమ్మవారి యొక్క ఈ నామాన్ని జపిస్తే వాళ్ళలో ఉండే ఆవేశాలు, కోపాలు అంటే ఎమోషన్స్ అన్నీ కూడా నియంత్రించబడతాయి అన్నమాట. గర్భిణీ స్త్రీలు కూడా అమ్మవారి ఈ నామాన్ని జపిస్తూ అప్పుడప్పుడు ఈ గుడాన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి దాన్ని ప్రసాదంగా తీసుకుంటే తమలోని బీపీ లాంటి వాటిని కంట్రోల్ చేసుకోవడమే కాకుండా బిడ్డలో కూడా మంచి గుణాలు, కోపావేశాలు లేని ఒక మనస్తత్వము ఏర్పడుతుందట. కానీ స్థూలకాయలు మాత్రం ఈ నైవేద్యాన్ని చాలా తక్కువగా స్వీకరించాలి. ఎందుకంటే వాళ్ళలో ఇదివరకే ఎక్కువ బ్లడ్ ప్రెషర్ లాంటివి ఉంటాయి. ఈ గుడాన్నము అనేది ఎక్కువగా స్వీకరించడం వల్ల బీపీని కాస్త రైజ్ చేస్తుందట. చెరుకు రసానికి ఆ గుణం ఉంది కాబట్టి జాగ్రత్తగా తీసుకోవాల్సిందిగా సూచన చేస్తున్నారు. ఎక్కువగా తీసుకోవడం వల్ల నిరాశ, నిస్పృహకు కూడా గురవుతారు అని తెలియజేస్తున్నారు. కాబట్టి తగినంత మాత్రమే తీసుకోవాల్సిందిగా సూచన చేస్తున్నారు. తరువాత నామం సమస్త భక్త సుఖద. సమస్త భక్త సుఖద అంటే సమస్త భక్తులకు సుఖాన్నిచ్చేది అనేది ఒక అర్థమైతే, ఇంకో అర్థం ఏంటంటే భక్తులకు సమస్త సుఖాలను ఇచ్చేది అని అర్థం అనమాట. రెండు అర్థాలు ఉన్నాయి. అంటే సమస్త భక్తులకు సుఖాన్ని ఇచ్చేది, సమస్త భక్తులు అంటే సగుణ భక్తులు, నిర్గుణ భక్తులు, ఇలా రకరకాలుగా ఉంటారు కదా. ఏ రకంగా ఉపాసించినా భక్తి అనేది ముఖ్యం కాబట్టి సమస్త భక్తులకు సుఖాన్ని ఇచ్చేది అనేది ఉంది. అలాగే భక్తులకు సమస్త సుఖాలను ఇచ్చేది అనేది కూడా అర్థం ఉందన్నమాట. మనము నిర్వాణ సుఖదాయిని అనే నామం చెప్పేటప్పుడు చెప్పుకున్నాం. నిర్వాణ అంటే మాటల్లో చెప్పలేనంత సుఖాన్ని ఇచ్చేది అనమాట అమ్మవారు. ఇంకా మాటల్లో వర్ణించలేం, అంత సుఖాన్ని ఇస్తుంది. ఆ విధంగానే ఇక్కడ భక్తులకు సమస్త సుఖాలను ఇస్తుంది అనేది దాదాపుగా ఒకటే అర్థమున్న నామాలు ఇవి. ఈ నామ ప్రభావం ఏంటంటే మనకి శరీర సమతుల్యత, ఆవేశాలు, కోపాల యొక్క సమతుల్యత, వాటిని నియంత్రించుకోగలిగే శక్తి, సుఖశాంతులను పొందడానికి కావలసిన ఆలోచన శక్తి, ఇవన్నీ కూడా పొందుతామన్నమాట ఈ నామం ప్రభావం చేత. సుఖశాంతులు ఎలా పొందుతాము అంటే భగవద్గీతలో ఒకటి ఉంది, అశాంత్యస్య కుతః సుఖమని. శాంతి లేనప్పుడు, అశాంతి ఉన్నప్పుడు సుఖం ఎలా ఉంటుంది అని అంటారు కదా. ఆ విధంగా అంటే సుఖము కావాలి అంటే మనము మొదటగా శాంతంగా ఉండాలి, ప్రసన్నమైన ఆలోచనతో ఉండాలి. అది ఎప్పుడు చేయగలం అటువంటి ఆలోచన అంటే మనలో సాత్విక గుణం ఉండాలి, సత్వగుణాన్ని పెంపొందించుకోవాలి. ఈ విధంగా ఇవన్నీ ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటాయన్నమాట. అంటే సత్వగుణం ఎలా ఏర్పడుతుంది అంటే ఇలా ఒకదాని గురించి ఒకటి తెలుసుకుంటూ వెళ్తుంటే మనకు నిజంగా చాలా చక్కటి జ్ఞానం అనేది తెలియబడుతుంది. ఈ విధంగా ఆలోచించడమే భగవంతుని గురించి ఆలోచించడము అని కొన్ని చోట్ల రాయబడింది. అంటే జ్ఞానమే భగవంతుడు అని చెప్పినారు కాబట్టి సాధన అంటే జ్ఞాన సాధన అంటే ఇలా ఆలోచిస్తూ వెళ్ళడమే అనమాట. ఆ విధంగా ఆలోచించి సుఖాన్ని ఎలా పొందాలి అనే ఒక శక్తి మనకి ఆలోచన శక్తి తెలుస్తుంది. తర్వాతి నామం లాకిన్యంబా స్వరూపిణి. లాకిని అనే నామముతో కూడిన దేవతా స్వరూపమట. ఈ డాకిన్యంబ, లాకిన్యంబ, సాకిన్యంబ, రాకిన్యంబ ఈ దేవతలంతా శక్తి దేవతలు అనమాట. ఈ నామ ప్రభావం చూద్దాం. ఇందాక మనం చెప్పుకున్నట్టు ఆవేశాలు, కోపాలు, సుఖశాంతులు ఇవన్నీ మనిషిలో ఎక్కడ ఏర్పడతాయో ఆ కేంద్రాన్ని, ఆ శక్తిని, అంటే ఆ కేంద్రంలోని శక్తిని లాకినీ శక్తిగా చెప్తారట. అమ్మవారి యొక్క ఈ నామం వల్ల మనలోని ఆ గుణాలన్నీ ఖచ్చితంగా నియంత్రించబడతాయన్నమాట. తర్వాత 104వ శ్లోకము స్వాధిష్టానాంబుజగత. ఇక్కడ జాగ్రత్తగా పలకాలన్నమాట. స్వాధిష్టానాంబుజగత అంటే స్వాధిష్టానము అనే చక్రాన్ని ఒక పద్మంలాగా పోలిస్తే అందులో వసించి ఉండేది అని. స్వాధిష్టానాంబుజ గత చతుర్వక్త్ర మనోహర శూలాధ్యాయుధ సంపన్న పీతవర్ణ అతిగర్విత. ఈ శ్లోకంలో మనం ముందుగా స్వాధిష్టానాంబుజ గత అనేదాన్ని చూద్దాం. ఈ స్వాధిష్టానము అనే చక్రము పద్మంలాగా అనుకుంటే ఈ పద్మానికి కేవలం 6 రేకులు అంటే 6 దళాలు ఉంటాయట. తల్లి గర్భంలోని పిండము ఉంటుంది కదా, ఆ పిండానికి ఉదరము, నడుము భాగాలు ఏర్పడతాయట 4వ నెలలో. అలాగే ప్లీహము అనేది కూడా ఏర్పడతాయి కదా. ఇవన్నీ ఈ స్వాధిష్టాన చక్రం యొక్క నియంత్రణలో ఉంటాయట. ఈ నామ ప్రభావం ఏంటంటే నాభిస్థానము నుంచి మరియు నడుము స్థానం నుంచి కింది భాగాలన్నీ కూడా పుష్టిగా తయారవుతాయన్నమాట. అంటే అవన్నీ శక్తివంతమవుతాయన్నమాట. నాభిస్థానము అంటే ఉదర భాగంలో నాభిస్థానము, అలాగే నడుము స్థానము, కటిస్థానం అంటారు కదా, వాటితో పాటు కాళ్లలో 6 భాగాలు ఉంటాయని చెప్పుకున్నాం కదా మనము. ఊరువులు, జానువులు, జఘనాలు, గుల్ఫాలు, పాదాలు, నఖాలు ఇలా చెప్పుకున్నాం కదా. ఆ విధంగా నాభిస్థానం నుంచి నఖస్థానం వరకు ఉన్న అన్ని అవయవాలు శక్తివంతంగా పనిచేస్తాయన్నమాట. అంటే వాటి యొక్క ఆరోగ్యము చక్కగా ఉంటుంది. ఈ నామం చదవడం వల్ల అంటే తల్లి గర్భస్థంగా ఉన్నప్పుడు ఈ నామాలు చదివితే పిల్లలకు కూడా ఈ శక్తి అనేది ఏర్పడుతుంది. తర్వాతి నామం చతుర్వక్త్ర మనోహర. చతుర్వక్త్రములు అంటే 4 ముఖములు అని, 4 ముఖముల చేత మనోహరంగా ఉండే అమ్మవారు అని అర్థం. ఇక్కడ మనం సరిగ్గా గమనిస్తే వదనైక సమన్విత అంటే ఒక ముఖము గలది అని, వదనద్వయ అంటే 2 ముఖములు గలది అని, వదనత్రయ సంయుత అని, ఇప్పుడు చతుర్వక్త్ర మనోహర అని అమ్మవారికి ఒక్కొక్క నామంలో అంటే ఏకముఖి, ద్విముఖి, త్రిముఖి అన్నట్లుగా ఇక్కడ చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే ఇదంతా కూడా గర్భస్థ శిశువు ఒక్కో నెలలో ఒక్కో మార్పు చెందుతూ ఉంటుంది కదా, దానికి సంబంధించినదనమాట. అంటే ఆ శిశువు 4వ మాసంలో నోరు, ముక్కు, కళ్ళతో పాటు చెవులు కూడా ఏర్పడతాయి కాబట్టి వీటన్నిటినీ వదనాలుగా చెప్తూ అంటే ముఖాలుగా చెప్తూ వదనత్రయ సంయుత అని చెప్తున్నారు. దీని గురించి పూర్తి విశ్లేషణగా చెప్పుకోవాలనుకుంటే దీనికి సంబంధించిన పుస్తకాలు చాలా ఉన్నాయి. మనం అవి చదువుకొని వాటిని చెప్పుకుందాము. అంటే మనం ఒక నామంలో చెప్పినాం, కపిల మహర్షి ఇవన్నీ తెలియజేసినాడు, భాగవతంలో వివరించబడి ఉన్నాయి అని చెప్పుకున్నాం కదా. ఇంకా ఆయన రచనలు ఏమేమి ఉన్నాయో తెలుసుకొని ఇవన్నీ కూడా తెలుసుకోవచ్చు. ప్రస్తుతం ఈ నామ ప్రభావం ఏంటనేది చూద్దాం. ఈ నామ ప్రభావంతో ఈ 4 ఇంద్రియములు అంటే నోరు, ముక్కు, కళ్ళు, చెవులు, ఈ 4 ఇంద్రియాలు చక్కగా పనిచేస్తాయన్నమాట. మంచి వాక్కులను మాట్లాడడము, సుస్వరాలను వినడము, మంచి దృశ్యాలను చూడడము లాంటి వాటిని మన మనసు ఆకర్షిస్తుందన్నమాట. అంటే దీనివల్ల మన ఇంద్రియాలు కూడా పవిత్రమవుతాయి. తర్వాతి నామం శూలాది ఆయుధ సంపన్న. శూలాధ్యాయుధ సంపన్న, ఇది 506వది. అంటే శూలము మొదలైన ఆయుధాలతో సుసంపన్నమై ఉన్నది అమ్మవారు అని అర్థం. ఇక్కడ అమ్మవారిని స్వాధిష్టాన చక్రాధిదేవతగా చెప్తున్నారు. ఆ చక్రాధిదేవతకి 4 చేతులు ఉంటాయి. ఆ 4 చేతుల్లో శూలము, పాశము, కపాలము, అభయముద్ర ఉంటాయట.
ఈ నామ ప్రభావం ఏంటంటే శూలం ఎలా అయితే దాని అంచులు పదునుగా ఉంటాయో, అంటే షార్ప్గా ఉంటాయో, ఆ విధంగా అంచులు, కోణాలు మొదలైన వాటి అవగాహన మనకి ఏర్పడుతుంది. మనం సరిగా గమనిస్తే కొంతమంది ఒకవేళ చిన్నప్పుడు మట్టితో ఆడుకుంటున్నారనుకోండి, పిల్లలనే ఉదాహరణగా తీసుకుంటే కొంతమంది పిల్లలు మట్టితో ఆడుకుంటున్నప్పుడు వాళ్ళు ఏవైనా బొమ్మలు తయారు చేసేటప్పుడు ఆ బొమ్మలకి అంచులు, కోణాలు ఏర్పాటు చేయాలంటే అవి చేయలేరు. వాళ్ళలో ఆ ప్రతిభ, ఆ ప్రజ్ఞ ఉండదు. ఎందుకంటే వాళ్ళలో ఆ అవగాహన ఏర్పడి ఉండదు. ఎడ్జెస్ని సరిగ్గా చేయాలంటే చేయలేరు అనమాట. ఎందుకు అలా అయింది అంటే వాళ్ళలో ఆ ప్రజ్ఞ లేదు కాబట్టి. అది అలాగే పెరగకుండా మనము అమ్మవారి మీద మంచి విశ్వాసంతో ఈ నామాల్ని జపిస్తూ వాటిని మనకు కావలసిన వాటిని సాధన చేస్తే తప్పకుండా మనకు అవన్నీ కూడా సానుకూలమవుతాయి. ఈ అంచుల గురించి, కోణాలు మొదలైన వాటి గురించి మంచి అవగాహన అనేది ఏర్పడుతుంది. తర్వాతి నామం పీతవర్ణ. పీతవర్ణము అంటే పసుపు వర్ణములో ఉండునది అని అర్థం. రక్తవర్ణ అనే నామంలో రక్తవర్ణంలో ఉంటుందని చెప్పుకున్నాం కదా. పీతవర్ణ అంటే పసుపు వర్ణంలో ఉండేది అనే అర్థం వస్తుంది. అందుకే దేవుణ్ణి పీతాంబరధారుడు అని చెప్తారంటే పచ్చని వర్ణంలో ఉన్న వస్త్రాలను ధరించి ఉంటాడు అని. ఇది కూడా చైతన్యంకు సంబంధించినది, అంటే సూర్యోదయంకి సంబంధించింది అన్నమాట. అంటే ఆరక్తవర్ణ అన్నప్పుడు మనం సూర్యోదయం అప్పుడు కాస్త లేత ఎరుపు రంగు, ఆ తర్వాత ఎరుపు రంగు, పూర్తి ఎరుపు రంగు ఉంటుంది. సారీ, ముందు ఎరుపు రంగు ఉంటుంది, ఆ తర్వాత సూర్యుడు పైకి వచ్చే కొద్దీ లేత ఎరుపు రంగు అవుతుంది. కొద్దిసేపటికి పసుపు పచ్చని వర్ణం కూడా మనకి కనిపిస్తుంది. అంటే ఇది సూర్యోదయంలో నాలుగవ స్థాయి అనేది పసుపు వర్ణాన్ని కలిగి ఉంటుందట. ఈ నామ ప్రభావంతో ఏంటంటే మనలో ఉన్న అసుర లక్షణాలు, మూర్ఖత్వము, రాగద్వేషాలు, ఇంకా ఏవైనా బలహీనతలు మొదలైనవన్నీ కూడా తొలగింపబడతాయి అన్నమాట. ఇందాక చెప్పుకున్నాం కదా, సూర్యోదయం అయ్యే కొద్దీ మనలో సాత్విక స్వభావం ఏర్పడుతుంది, మనలో ఉన్న తామసం అంతా తొలగించబడుతుంది అని చెప్పుకున్నాం కదా, అది ఆ ప్రభావం ఈ నామంలో చూపిస్తుంది. తర్వాతి నామం అతి గర్విత. అమ్మవారు ఎందుకు అతి గర్విత అయి ఉంటుంది? అతి గర్విత అంటే ఎక్కువగా గర్వంతో కూడి ఉంటుంది అనేది ఇక్కడ అర్థము. ఆమె ఎందుకు అలా గర్వంగా ఉండాలి అంటే ఆమె మనసు గర్వము అనేది కాదు ఇక్కడ అర్థం, విలాసిని అయి ఉంటుంది అనేది అర్థం. ఆమె సౌందర్యానికే సౌందర్యము కదా, సౌందర్య లహరి ఆమె రూపము. అలాగే సర్వాలంకార భూషిత, ఇలా చెప్పుకుంటే చాలా లక్షణాల చేత ఆమె మిక్కిలి హుందాగా ఉంటుందన్నమాట. అంటే అతిశయించిన ఎక్కువగా ఉన్న సౌందర్యము, ఎక్కువగా ఉన్న మనోహరము మొదలైన వాటితో విరాజిల్లుతూ ఉంటుంది కాబట్టి ఆమెని అతి గర్విత అంటారు. అంతేగాని ఇది మానసిక పరిస్థితికి సంబంధించినది కాదు. కానీ ఇక్కడ మనలో మార్పు ఏంటి అంటే మనిషిలో ఉండే గర్వము, దర్పము, అహంకారము మొదలైనవన్నీ నియంత్రించబడతాయి లేదా తొలగించబడతాయి అన్నమాట అమ్మవారి ఈ నామ ప్రభావం చేత. ఎవరో కవి చెప్పినట్లు అందంగా ఉన్న వారికి అహంకారం కూడా ఒక అలంకారమే అన్నట్టు అమ్మవారికి అహంకారము అంటే ఇక్కడ ఆమె యొక్క తను విలాసము అని చెప్పాలన్నమాట. దాని చేత ఆ అమ్మవారు అది కూడా ఒక అలంకారం వలె చాలా అందంగా కనిపిస్తుందట. కానీ మనిషికి ఎంత అందంగా ఉన్నా వినయమే అలంకారము, అహంకారం ఎప్పటికీ అలంకారం కాదు. ఆ కవి ఏ సందర్భంలో చెప్పారో కానీ అది కూడా ఒక్కొక్కసారి నిజమే అనిపిస్తుంది. కానీ వినయానికి ఉన్న గౌరవము అహంకారానికి ఎప్పటికీ ఉండదు. ఇవి ఈరోజు మనం చెప్పుకున్న అమ్మవారి యొక్క నామాలు, ఆ నామాల ప్రభావము, మనిషి మానసిక స్థితిలో తీసుకొచ్చే మార్పులు, ఇవన్నీ శ్రద్ధగా విన్నందుకు ధన్యవాదాలు. మీకు అన్నీ నచ్చి ఉంటాయని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్త వారైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నాకు సపోర్ట్ చేయాలనుకుంటే అందరికీ షేర్ చేయండి. Thank you. Have a nice day.